Puri Jagannatha Swamy వారి ఆలయాన్ని సందర్శించడానికి ఇప్పుడు మనం ఒడిశా రాష్ట్రం దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ప్రాంగణంలో మనకు పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని పోలిన ఆలయం ఇక్కడ ఉంది. ఈ ఆలయం పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో అలాంటి పూజా కార్యక్రమాలతో ఒడిశా చీర ఆధ్వర్యంలో ఇక్కడ పూర్తి స్థాయి ఆలయ నిర్వహణ జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒడిశా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జానకి వల్లభ పట్నాయక్ తిరుపతిలోని యూనివర్సిటీలో ఆలయ నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. రెండు వేల సంవత్సరంలో ఆలయ నిర్మాణం ప్రారంభించి రెండు వేల తొమ్మిదిలో ఈ ఆలయం పూర్తి స్థాయి భక్తులకు అందుబాటులోకి వచ్చింది.
ఇప్పుడు మన తిరుపతిలో జగన్నాథ గుడి మేము కట్టేశాము. టూ థౌజండ్ నైన్ నుంచి ఇది స్టార్ట్ అయింది. తర్వాత మూల మందిరం పూరి జగన్నాథ గుడిలు ఎట్లా నీతి ఎట్లా అది జరుగుతుంది అక్కడ, ఆ విధంగా ఇక్కడ కూడా జరుగుతుంది. Rath Yatra world famous car festival Rath Yatra జరుగుతుంది. థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ ఇక్కడికి వచ్చారు. బాగా మన మొత్తం తిరుపతిలో రథం తిరిగి వచ్చారు. తిరుపతి వాళ్ళు ఎవరు ఇప్పుడు కూడా వస్తే we are always welcome.
Jagannath Swami నయన పథగామి భవంతు మే.